మీకు ఒక ప్రశ్న, రెండు సీతాకోక చిలుకలు ఒక పువ్వు పైన వాలుతాయి, అలాగే ఒక సీతాకోక చిలుక రెండు పువ్వులలో వాలుతుంది. వీటికి సంబంధించిన మీ అభిప్రాయము కామెంట్ రూపంలో అయితే తెలియజేయాలనేది కోరుకుంటున్నాను. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా అయితే మీకు నచ్చుతుందని అయితే నేను భావిస్తున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు మీరు బూస్ట్ ఇచ్చిన వాళ్ళైతే అవుతారు. సో ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఈ వీడియో అంటే ఒక సవర భాష పాటను నేను ఎంచుకొని దాన్ని తెలుగులో రివ్యూ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఒకటి మా సవర రైటర్స్ వాళ్ళ రచనా శైలి నైపుణ్యం ఎంత బాగుందో తెలియజేసే ప్రయత్నం. రెండోది ఏంటంటే, సవర భాష పాటలు కొన్ని వేల పాటలు యూట్యూబ్లో కానీ అలాగే ఆడియో రూపంలో కానీ చాలా ఉన్నాయి. కానీ వాటి అర్థాలు కూడా ఇంతవరకు సవర సమాజానికి, ఆ సవర ప్రజలకు తెలియకుండానే పాట మ్యూజిక్ రాగానే, ఆ బీట్ రాగానే డ్యాన్స్ వేస్తుంటాం. కానీ సవర భాష పాట యొక్క అర్థాలు కూడా చాలా మందికి తెలియదు అని నా ఒపీనియన్. అందుకనే ఆ పాట యొక్క అర్థాలను తెలియజేస్తూ సవర భాషను కాస్త బ్రతికించాలన్న చిన్న ఆలోచనతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే పాట యొక్క పూర్తి భావం తెలుస్తుంది, పాట యొక్క రచనా శైలి ఎలా ఉందో తెలుస్తుంది. అంతకంటే ముఖ్యంగా పాటలో వాడిన పదాలు, అర్థాలు మనకైతే తెలుస్తాయని నేనైతే భావిస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు అయితే మీరు చూడాలని కోరుకుంటున్నాను. ముందుగా అయితే ఈ పాట యొక్క పల్లవిని మనం ఒకసారి విందాం. ఆ పల్లవి యొక్క భావము, అర్థాలు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫస్ట్ అయితే మీరు ఒకసారి పల్లవిని వినేయండి.
సో గైస్, పల్లవి విన్నారు కదా. మరి అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా సటారికల్గా ఈ పాట అయితే ఉంటుంది. ఇప్పుడు మేల్ సింగర్ పాడుతూ, మరి Amal Singer, సో అస్సాం స్టేట్ వాళ్ళు రాసిన పాటది. అబోయ్ తర్బాలింగన్ బాగు కొంకోడిండు ఇతే Ajadi po Sango Ajadi po Sango అబోయ్ తర్బాలింగన్ బాగు కొంకోడిండు ఇతే. ఫ్రెండ్స్, అసలు ఏంటంటే అబ్బాయి అంటే ఒకటి, తర్బా అంటే పువ్వు, తర్బా లింగన్ అంటే పువ్వులో, బాగు అంటే రెండు అని అర్థం. సో కొంకోడి అంటే సీతాకోక చిలుక, డూయితే అంటే వాలుతుంది. ఒక పువ్వులో రెండు సీతాకోక చిలుకలు వాలుతాయి. అజ్జడిపో సాంగో అజ్జడిపో సాంగో అంటే నిజమేనా నేస్తం, నిజమేనా నేస్తం, లేదా నేస్తం అనొచ్చు, స్నేహితుడా అనొచ్చు. స్నేహితుడా నిజమేనా నిజమేనా అని మరి అబ్బాయి పాడుతున్నాడు. అమ్మాయి ఏం పాడుతుందో ఒకసారి చూద్దాం. బాగు తర్బాలింగన్ ఆబోయ్ కొంకోడిండు ఇతే అజ్జడి పోసాంగో అజ్జడి పోసాంగో బాగు తర్బాలింగన్ ఆబోయ్ కొంకోడిండు ఇతే. అంటే బాగు అంటే రెండు, తర్బాలింగన్ అంటే పువ్వులో, అబ్బాయి కొంకోడి అంటే ఒక సీతాకోక చిలుక వాలుతుంది. ఇది నిజమేనా ఇది నిజమేనా అని మరి అమ్మాయి పాడుతుంది. అంటే రెండు పువ్వుల్లో ఒకే ఒక్క సీతాకోక చిలుక వాలుతుంది, ఇది నిజమేనా ఇది నిజమేనా అని అబ్బాయి అంటాడు. ఒక పువ్వులో రెండు సీతాకోక చిలుకలు వాలుతుంది, ఇది నిజమేనా? మరి అమ్మాయి అంటుంది రెండు పువ్వుల్లో ఒక సీతాకోక చిలుక వాలుతుంది, ఇది నిజమేనా అని అంటుంది. వీళ్ళిద్దరు ప్రశ్నలకు మీరు సమాధానం అయితే కామెంట్ రూపంలో తెలియజేయాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇప్పుడు చూద్దాం, మొదటి చరణంలోకి వెళ్దాం. సో ఎంత సటారికల్గా ఇద్దరు కూడా ఎంత చక్కగా చరణంలో పాడుకుంటున్నారు ఒకసారి అయితే మనం విందామా? దానికి ముందు మీరు ఖచ్చితంగా అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది ఆదివాసులకు సంబంధించిన ఒక పాట. ఈ గిరిజనులు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులను చూసుకుంటూ మరి ఈ పాట రాస్తారు కాబట్టి దాన్ని మనసులో పెట్టుకొని వీడియో అయితే వినాలి అని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మొదటి చరణం అయితే మనం విందాం.
Gusar bana kalame pisar bana kalame gusar bana kalame pisar bana kalame kui kui na banling dam le yerte o kui kui na banling dam le yerte.
Ajari pongsango, ajari pongsango, kui kui na baling dam le yete. Ajadi po Sango, ajadi po Sango, kui kui na baling dam le yete.
So guys, చరణం మీరు విన్నారు కదా, మొదటి చరణం. సో చరణంలో ఎంత సటైరికల్గా ఒక అమ్మాయి అబ్బాయి పాడుతున్నారంటే, గూసర్ బానగలమే పీసర్ బానగలమే కుయ్కున బల్లింగం లిన్యిర్తే. గూసర్బన్ అంటే వరి నాట్లు వేయటం, అగ్గలమే అంటే రాదు, పీసర్బన్ అగ్గలమే అంటే పీసర్బన్ అంటే పీకటం. వరి నాట్లు వేయాలంటే ముందు వరిని మనము తీయటం జరుగుతుంది. సో ఈ వరి చేళ్ళు పీకటం కూడా నీకు రాదు, కానీ నువ్వు వయ్యారంగా తయారయ్యి వెళతావు అంటే కుయ్కున బల్లింగం లేని ఎర్తే. కుయ్కునవన్ అంటే నీ జడలు అల్లుకొని వయ్యారంగా తయారయ్యి వెళ్ళిపోతావు అని అబ్బాయి అమ్మాయికి సటైర్ వేసి పాడుతున్నాడు. అమ్మాయి ఏం చేస్తుందో, ఎలా సటైరికల్గా ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. ఓ రోబా నగ్గలమే సంసబ్బర్ నగ్గలమే లింగం బై సై సై లెన్ ఎర్తే. నీకు దుక్కు దున్నడం రాదు, గట్లు చెక్కడం రాదు, కానీ నువ్వేం చేస్తావు, వయ్యారి బామ్మను ఏదైతే ఈ లింగం బై అన్నాం కదా అంటే ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్తావు అని వాడుతుంది. ఓ రోబన్ అంటే దుక్కు దున్నడం, అగ్గలమే అంటే రాదు, సాబ్ సాబ్బార్ అంటే గట్లు చెక్కే పని నీకు రాదు, అగ్గలమే అంటే రాదు, లింగంబోయ్ అంటే ఇది ఇప్పుడు అదే వయ్యారి బామ సాయి సాయి అంటే వెతికి వెతికి, ఎర్తే అంటే వెళ్తావు అని అర్థం. దానికి మళ్ళా కంటిన్యూషన్గా ఆ జడి పోసాంగో ఆ జడి పోసాంగో కుయ్కున బల్లింగం లింగెర్తే. ఈ జుట్లు అల్లుకుని వయ్యారంగా తయారైన బామ ఉంది కదా, ఆ నిజమేనా ఈ అమ్మాయి లింగంలే వయ్యారంగా వెళ్ళిపోతుందా, వయ్యారంగా వెళ్తుందా ఈ అమ్మాయి? అజ్జడి పోసాంగో అజ్జడి పోసాంగో అంటే నిజమేనా నేస్తం, నిజమేనా నేస్తం. లింగంబై సై సై లింగెర్తే, మరి ఈ అబ్బాయి నిజమేనా ఈ లింగంబై అంటే వయ్యారంగా తయారై వెళ్ళిపోతున్న ఈ అమ్మాయిని వెతుక్కుంటూ ఈ అబ్బాయి వెళ్తాడా, వెళ్తున్నాడా అనేది మరి సటైరికల్గా ఉన్నటువంటి చరణంలో ఉన్నటువంటి భావం. సెకండ్ చరణం ఎలాంటి భావంతో సటైరికల్గా రాశారో చూద్దాం, ఒకసారి విందాం.
Sedarung sidalen zoda sing sidalen sedarung sidalen zoda sing sidalen monang marsai sai leyete o monang marsai sai leyete Ajadi po Sango, ajadi po Sango, monan marsai sai leyete. Ajadi po Sango, ajadi po Sango, monan marsai sai leyete.
Ajadi po Sango, ajadi po Sango, langi bojan saile dute.
Ajadi po Sango, ajadi po Sango, monan marsai sai leyete.
Ajadi po Sango, ajadi po Sango, langi bojan saile dute.
So guys, రెండో చరణంలోకి అయితే మనం వచ్చేసాం. సో రెండో చరణంలో కూడా ఎంత చక్కగా సటైరికల్గా పాట రచించడం జరిగిందంటే, సేడారోంగ్ సిడ్డాలే జోజో సుంగ్ సిడ్డాలే మొన్న మర్సై సైలెంగ్ ఎత్తే. సేడారంగ్ అంటే వంట చేయాలంటే ముందు బియ్యపు గింజలను ఏరాలి. ఇప్పుడైతే సాటెక్స్ రైసో లేకపోతే పోర్ట్ వైట్ రైస్లో వచ్చేసాయి కాబట్టి ఇంకా రాళ్ళు కూడా ఏరాల్సిన అవసరం లేదు, అది కూడా పోయింది. కానీ ఒకప్పట్లో మరి బియ్యపు గింజలు చాట్లో వేసి ఏరాలి. అప్పుడు కళ్ళంలో వేసినటువంటి ధాన్యాలు, బియ్యాలు, అందులో ఖచ్చితంగా చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి. కాబట్టి సేడారోంగ్ అంటే చాటలో బియ్యపు గింజలు ఏరటము వదిలేసి, జోజోసింగ్ సిడ్డాలి అంటే, జోజోసింగ్ అంటే ఇల్లు వాకిలి తొడవటం అండి. ఈ జోజోసింగ్ అంటే తొడవటం. ఈ ఇల్లు వాకిలి తొడవటం కూడా మానేసి మొన్న మర్సై సైలే ఏర్తే అంటే మనసుకు నచ్చిన వాడిని వెతుక్కుంటూ నువ్వు వెళ్ళిపోతున్నావు. మొన్న మరి సైలేని ఎదుక్కుంటూ, సై సైలేన్ అంటే ఎదుక్కుంటూ వెళ్ళిపోతుంది. అమ్మాయి కూడా సటైరికల్గా ఏం పాడుతుంది? సూంగన గిజే బారావన గిజే లంగి భోజన్ సైలే అండుంతే. సూంగన అంటే ఇల్లు, గిజే అంటే చూడవు, బారాబా గిజే అంటే ఇల్లు చూడవు, పని చూడవు, పాట చూడవు, అసలు పని పాట అసలు ఇల్లు వాకిలి ఏటి పట్టించుకోవు నువ్వు, ఇల్లు చూడవు, బారాబాన్ అంటే పని కూడా చూడవు. కానీ నువ్వేం చేస్తావు? లంగి భోజనం శైలే అమ్ముతే అందమైన అమ్మాయిని వెతుక్కుంటూ తీసుకెళ్ళిపోతున్నావు, నువ్వు తీసుకెళ్ళిపోతావు, అదే నీ పని అయినది అని మరి అమ్మాయి వచ్చిన సటైరికల్గా పాడుతుంది. మళ్ళా కంటిన్యూస్గా పాడుతూ Ajadi po Sango Ajadi po Sango మొన్న మర్సై శైలే ఏర్తే. నిజమేనా నేస్తం, నిజమేనా? ఈ అమ్మాయి అబ్బాయిని ఎదుక్కుంటూ మనసుకు నచ్చేవాడిని ఎదుక్కుంటూ వెళ్ళిపోతుందా? మరి అమ్మాయి అంటూ నిజమేనా Ajadi po Sango Ajadi po Sango లంగి భోజన్ సాయిలే అమ్డుంగ్తే. ఈ అబ్బాయి మరి అందమైన అమ్మాయిని, మనసుకు నచ్చిన అమ్మాయిని వెతికి వెతికి పట్టుకుని వెళ్ళిపోతాడా వెళ్ళిపోతాడా అని ఈ పాటలో ఉన్నటువంటి భావం. లాస్ట్లో మొత్తానికి రెండు సీతాకోక చిలుకలు ఒక పువ్వు, అలాగే ఒక సీతాకోక చిలుక రెండు పువ్వులు, ఇలాంటి కంపారిజన్ చేసుకుంటూ సీతాకోక చిలుక వెతుకులాట అనేది మకరందం కోసం అని అంటే ఈ కంపారిజన్ అంతా కూడా ఒక అమ్మాయి అబ్బాయి వెతుకులాట ఇద్దరు కూడా కలుసుకునేందుకు అనే ఒక చక్కనైన భావంతో రాశాడు నేను అనుకుంటున్నాను. లాస్ట్ ఎండింగ్ పాయింట్ కూడా ఇట్లా విందాం ఒకసారి.
Galam layo galam lai sango bajan galam lai galam layo galam lai sango bajan galam lai.
Galam layo galam lai sango maran galam lai galam layo galam lai sango maran galam lai.
ఫైనల్గా వచ్చేసేమో ఈ వెతుకులాట వెతుకులాట వెతుకులాటలో అమ్మాయి వెతుకులాట అబ్బాయి వెతుకులాటలో అబ్బాయి అంటున్నాడు గలంలాయ్ ఓ గలంలాయ్ సంగో భోజం గలంలాయ్ అంటే మరి నాకు తెలిసింది, నాకు తెలిసింది, నేను ఎవరి కోసమైతే వెతుకుతున్నానో ఆ అమ్మాయి జాడ నాకు తెలిసింది. అమ్మాయి ఏమంటుంది, గలంలాయ్ ఓ గలంలాయ్ సంగో మరణ్ గలంలాయ్, నేను ఎవరి కోసమైతే వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాను ఆ అబ్బాయి నా ప్రియుడు దొరికాడు అని. మొత్తానికైతే సీతాకోక చిలుక వెతుకులాటలో ఉన్నటువంటి మకరందం దేనికోసం ఆ వెతుకులాట ప్రారంభించిందో ఈ ఇద్దరి మధ్య వెతుకులాట అలాంటిదిగా భావించి ఈ వెతుకులాటలో చక్కనైనటువంటి భావం వచ్చేలాగా ఈ రచయిత రాయటం జరిగింది. ఈ భావం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ భావం మీకు అర్థమైతే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని పాటలు వాటి భావాలు అర్థాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you guys.